Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనము, నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును. హల్లెలూయా. దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న ఈ రోజు దేవుడు మీకు ఇస్తున్న మాట, ఆయన మిమ్మును గనపరచబోతున్నాడు, ఆయన మీ బిడ్డలను గనపరచబోతున్నాడు, ఆయన మీ కుటుంబాన్ని గనపరచబోతున్నాడు. ఇకపై మీరు అవమానం పొందే రోజులు ఎప్పుడు కూడా మీరు చూడరు. ఎందుకంటే ఎవరు మిమ్మల్ని త్రోసివేశారో, ఎవరు మిమ్మల్ని తృణీకరించారో, ఎక్కడ మీరు అవమానపరచబడ్డారో, ఎక్కడ మీరు కృంగిపోయారో ఆ స్థలములోనే వారి కళ్ళ ఎదుటే దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తి వారి ముందే దేవుడు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. హల్లెలూయా. మీ పై అధికారుల చేత తరచూ మీరు అవమానపరచబడుచున్నారా? మీ యొక్క లెక్చరర్స్ చేత తరచూ కూడా వీడికి ఈమెకి లేదా ఎప్పుడు చదువు రాదు, వీళ్ళు పాస్ అవ్వరు అని చెప్పి తరచూ మిమ్మల్ని అవమానపరుస్తున్నారా? లేదా మీ బిడ్డలను అవమానపరుస్తున్నారా? మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఎక్కడ ఎవరి ముందైతే మీ తల దించబడిందో, మీ బిడ్డల తల దించబడిందో, మీ కుటుంబపు తల దించబడిందో అక్కడే ఆ స్థలంలోనే వారి ముందే దేవుడు ఇకపై మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. ఒక మంచి వివాహము జరిగించి దేవుడు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. ఒక మంచి ఉద్యోగం ఇచ్చి దేవుడు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. ఇప్పుడు చాలా చిన్ని ఇంటిలో ఉంటున్న మీకు ఒక సొంత గృహాన్ని దేవుడిచ్చి మిమ్మల్ని అవమానపరిచిన వారందరి ఎదుట దేవుడు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. అయితే ఈ ఘనత నిత్యము నీ జీవితంలో నిలిచి ఉండాలి అంటే నీవు మొట్టమొదటిగా దేవుణ్ణి ఘనపరచాలి. ఆది కాండంలో మనం అబ్రహాముని చూసుకుంటే దేవుడు ఒక్క మాటే చెప్పాడు, నీకున్న సమస్తాన్ని నువ్వు విడిచిపెట్టి నువ్వు బయటికి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నప్పుడు అబ్రహాము దేవుని మాటకు లోబడి మొట్టమొదటిగా దేవుణ్ణి అబ్రహాము ఘనపరిచాడు. హల్లెలూయా. రెండవదిగా అబ్రహాము ఏ స్థలంలోనికి వెళ్ళినా మొట్టమొదటిగా దేవునికి బలిపీఠము కట్టి దేవుణ్ణి ఘనపరచడం మనం అక్కడ చూస్తున్నాం. అందుకనే అబ్రహామును, అబ్రహాము సంతానాన్ని, అబ్రహాము కలిగిన దానంతటిని కూడా ఆకాశ నక్షత్రాల కంటే, ఇసుక రేణువుల కంటే అత్యధికంగా దేవుడు విస్తరింపచేశాడు. హల్లెలూయా. ఈరోజు నీకు కలిగిన ఉద్యోగంలో, నీకు కలిగిన కుటుంబంలో, నీకు కలిగిన జీతంలో, నీకున్న దానిలో నుంచి దేవుణ్ణి నువ్వు ఘనపరిచే వ్యక్తిగా ఉంటే అబ్రహాముని దీవించినట్టు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. హల్లెలూయా. ప్రతిరోజు నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. నీకున్న దానిని బట్టి దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. నీ ప్రార్థనా జీవితంలో దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. నీ కుటుంబ జీవితంలో దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. నువ్వు ఉద్యోగం చేస్తూ నువ్వు చదువుతున్న స్థలములో నీ దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. అలాగనే నీకొస్తున్న సంపాదనలో దేవునికి దశమ భాగము తీసి కూడా నువ్వు దేవుణ్ణి ఘనపరచాలి. అప్పుడు దేవుడు నీవు ఎక్కడైతే కృంగిపోయావో, ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే అవమానపరచబడ్డావో అక్కడే దేవుడు నిన్ను పైకి లేవనెత్తి ఘనపరుస్తాడు. హల్లెలూయా. ఇప్పటి నుంచి నీవు ఘనపరచబడబోతున్నావు, నీ భర్త ఘనపరచబడబోతున్నాడు, నీ భార్య ఘనపరచబడబోతుంది, నీ బిడ్డలు ఘనపరచబడబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడే మీ తలను పైకెత్తి మీ నోటి నిండా దేవుడు నవ్వును పుట్టించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇప్పటి వరకు ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఇకపై ఘనత కలుగునుగాక. వీరి అవమానము, వీరి కన్నీరు, వీరి యొక్క తండ్రి తృణీకరించబడిన జీవితము యేసు నామంలో ఇప్పుడే ఘనతగా మార్చబడునుగాక. అనేక మందికి ఆశీర్వాదకరంగా వీరు వీరి కుటుంబాలు దీవించబడునుగాక. ఎవరి చేతైతే తృణీకరించబడ్డారో వారి వారికే ప్రవ్వా వీరిని ప్రముఖులుగా మీరు నిలవబెట్టండి ప్రవ్వా. ఈ రోజంతా నీ కృపలో భద్రపరచండి. నీ ఆశీర్వాదము, నీ దీవెనలతో, నీ కాపుదల భద్రతతో ఈ రోజంతా మీరు నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రవ్వా. ఇప్పుడే మీ కృప, మీ కాపుదల, భద్రతని దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన ఆరోగ్యము, నూతన కాపుదల, నూతన ఆశీర్వాదముతో మిమ్మును అనేక మంది ముందు దేవుడు ఘనపరిచి నడిపించునుగాక. God bless you. అలాగనే మన Heavenfollowers యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. అలాగనే ఒక్కొక్కరు కనీసం ఈ కార్యక్రమాన్ని పది మందికైనా మీరు షేర్ చేయండి. ఈ రోజంతా దేవుడు తన మహిమలో భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్.